అక్కడ బాగుంటుంది అని అనమాట.
అసలు మీ పక్కన కూర్చోవడం అవసరం సార్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా కావాలా. సైకలాజికల్గా ఏదో చిప్పు దెబ్బ ఉంటది వీళ్ళకి.
ఆ సీటు నా గురించి కాదు, ఇక్కడ కూర్చుంది తన గురించి కూర్చున్నాడు. సర్లే, నిన్న అంటానికి ఏం కాదు, నీ
తనకు కూడా అర్థమవుతోంది.
కాదు సార్, ఇక్కడ కవరింగ్ చూడండి.
వైపు చూసి పుండమే కారం చల్లటం అనేది కాదు కానీ బట్
అక్కడ కూర్చోవడం ఇంట్రెస్ట్ ఉండి మీ దగ్గర అనే చెప్పాడంటే ఎంత ప్లానింగ్ గా అబ్బాయి ఆలోచిస్తున్నాడు స్పాంటేనియస్ గా.
బాయ్, గుడ్ బాయ్.
అక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడికి వచ్చి కూడా భార్య పక్కన కూర్చోవట్లేదు, ఏదో తెలియకైందని చెప్పుకోవడానికి కూడా లేకుండా అక్కడ పోయి కూర్చున్నాడు.
కవర్ చేయకుండా అవును. ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుంది నీ పని.
మొదలు పెడతావు బాబు నీ కథ.
సరే చెప్పండి అరవింద్ గారు.
మేము చాలా సస్పెన్స్లో చచ్చిపోతున్నాం.
యాంగ్జైటీగా ఉన్నావు ఏం జరిగిందని.
అక్కడ ఝాన్సీ గారేమో మీరే కావాలి, నా చెల్లితో నాకు సంబంధం లేదు, ఇంకా నా బాబుని నా మొగుని నేను చూసుకుంటూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆవిడ అంటుంది.
అసలు అంతలా మోసం చేయడానికి.
ఈవిడేమో నా పరిస్థితి ఏంటో నా బావే చెప్తాడని చెప్పేసి ఆవిడ కూర్చుంది. మరి ఇప్పుడు మీరేమంటారు చెప్పండి?
ఇవ్వాలనుకుంటే ఇద్దరిని ఇవ్వండి. లేకుంటే ఎవరు వద్దు.
అమ్మో ఎంత దారుణం.
ఎంత నైస్గా శ్రీకృష్ణుడు ఈరోజు
నీకు ఫస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు నువ్వు అడగలేదా, నేను చేసుకుంటే అక్క చెల్లెల్ని ఇద్దరిని చేసుకుంటాను, ఒక్కరిని చేసుకున్నాను ముందు చెప్పలేదా మరి నువ్వు?
ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయికుండే అలవాట్లన్నీ నాకు ఫస్ట్ పెళ్ళప్పుడు చెప్పలేదండి.
ఏం అలవాట్లు?
17 ఏళ్ళు అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకునే టైంకి 17 ఇయర్స్. ఏం అలవాట్లు ఉన్నాయి అప్పటికి?
అసలు మైనర్ని నువ్వు చేసుకోవడమే తప్పు.
కాదు అసలు. నన్ను let him speak. ఏంటి చెప్పు నన్ను, ఏంటి అసలు మీ రిలేషన్షిప్ ఎలా ఉండేది, అసలు పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, ఆ అమ్మాయి నీకు మధ్యనటువంటి ప్రయాణం ఎలా కొనసాగింది
ఏం అలవాటు చెప్పండి.
వాళ్ళ ఫాదర్ చనిపోయిన సిట్యుయేషన్‌లో ఆ అమ్మాయి సిట్యుయేషన్స్ బాలేవు. అలానే మా ఇంట్లో గూడా ఒక ఎర్లీ డెత్స్ అయిపోతే తోడుగా ఉండి ఇద్దరం కలిసి జీవితంలో ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాం.
పరిస్థితి?
బానే ఉంది.
తను కొంచెం తక్కువ ఎడ్యుకేటెడ్ అయినా కూడా సర్లే ఇలాంటి వాళ్ళతో ఏ ప్రాబ్లమ్ లేదు. సైలెంట్‌గా అయినా నేను అనుకున్న స్థాయిలో కాకపోయినా లైఫ్‌ని లీడ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాం. కానీ తనకసలు మోరల్ మెచ్యూరిటీ అనేది లేదు. సివిలైజేషన్‌లో ఎలా ఉండాలనేది తెలీదు. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఐటీలో పనిచేస్తానండి. నేనెళ్ళి ఒక వీకెండ్సో లేకుంటే మాకు క్లయింట్ మీటింగ్సో సమస్తం ఉంటాయి. దాంట్లో ఒక పార్టీకెళ్ళినా కూడా జస్ట్ ఒక సోషల్ డ్రింకర్‌గా తీసుకోవాల్సొస్తది క్లయింట్స్‌తో కార్పొరేట్ కల్చర్. నువ్వు తాగేస్తున్నావు. అక్కడ ఒక ఇప్పుడు కొలీగ్స్ అమ్మాయిలుంటారు. నార్త్ అమ్మాయిలుంటారు. వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా ఉంటారు. వాళ్ళు మాతో స్నాపులు దిగటం, వాళ్ళు మాతోని ఫోటోలు పెడతాం, ట్యాగ్ చేయటం, ఏదో చెత్త జరుగుతా ఉంటది. Which we can't avoid. దాన్ని కూడా నేనేదో వుమనైజర్‌నని నాకు లేని ఇంటెన్షన్స్ అన్నీ లేపడం వల్ల జరిగిన దారుణం ఇది.
మీరు చెప్పడం ఇలా చెప్పారు కానీ మీ ఆవిడ మాత్రం ఏం చెప్పింది, మా ఆయన చాలా మంచోడు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు, ఇప్పటివరకు ఆయనకు అలాంటి ఏమీ లేవు అని చెప్పేసి తను చెప్పింది.
అంటే ఇతను చూసుకున్నాడు కానీ
నేనంటుంది కూడా అదే గదండీ! నేనంటుంది కూడా అదే గదా! నాకు లేని అలవాట్లే, నాకు లేని వుమనైజింగు, నాకు లేని ఆల్కహాలిజంని ప్రొవోక్ చేసి మరీ నాలో పెంచింది.
మ్యారేజ్ అయ్యే టైంకి మీ ఏజ్ ఎంత అండి?
22.
17 ఇయర్స్ అమ్మాయిని చేసుకోకూడదని తెలీదా?
మా అమ్మాయికి తెలీదండి 17 ఏళ్ళకి పెళ్లి చేసుకోకూడదు.
వాళ్ళకి అవసరం చేసుకున్నారయ్యా. రేపు పొద్దున ఎవరైనా కేసు వేస్తే ఇబ్బంది అయ్యేదని మీకు అప్పుడు భయం వేయలేదా?
మరి అలాంటప్పుడు చేసుకుంటే వాళ్ళ
కాదు నువ్వు
సరే మీకు
కూడా తెలవాలి గదా!
IT professional, నువ్వు చదువుకున్న వాడివి, ఓకే నువ్వు చేసుకున్నావు.
మీ కష్టం ప్రకారం మీరు చేసుకున్నారు. ఓకే.
కానీ ఏంటంటే చిన్న పిల్లని చేసుకోవటం, మైనర్ని చేసుకోవటం అనేది తప్పు కదా
ఆ అమ్మాయి మెచ్యూర్డ్‌గా చిన్నది కదా! మీరే చెప్తున్నారు మెచ్యూరిటీ లెవెల్స్ లేవని. పెళ్లి ఏజ్ కదా అమ్మాయి పెళ్లి చేసుకునే టైంకి. పరిస్థితుల వల్ల ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. మీరు పెద్దోళ్ళేగా, మేజర్ 22 ఇయర్స్. మీరు మెచ్యూర్డ్‌గా ఆలోచించాలి కదా! ఆ పిల్లకి నేర్పించుకోవడమా ఎట్లాగా ఏంటి అని.
అది నేను చెప్తా ఉన్నామండి. ఇది బయట కల్చరమ్మా. బయట కనిపించేదొకటి, మనిషి ఇంట్లో ఉండేదొకటి.
అని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు కానీ ఆవిడకి అర్థం కాలేదు.
మీరు
సరే ఆ ట్యాగింగ్ గురించి వదిలేసేయండి, ఈ ట్యాగింగ్ ఏంటి? వాళ్ళ చెల్లిని ఎవరు ట్యాగ్ చేయమన్నాడు? ఇప్పుడు అక్కడ ఎవరు ఇప్పుడు ట్యాగ్ అనేటటువంటిది ఇప్పుడు నువ్వు అంటున్నావు ఉమనైజర్ కింద మాట్లాడేది, ఆల్కహాలిక్ కింద మాట్లాడేది, we understand all these things, but at the end of the day marriage has got some moral and ethical values కదా, దాంట్లో ఒక బ్యాలెన్స్ అనేది ఉంటుంది కదా.
కాదు సార్, అంటే అనుమానిస్తే అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటావా?
ఆ అమ్మాయికి అర్థం కాకపోతే పేరెంట్స్ని పిలిపించి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఈ నేరో మైండెడ్ అమ్మాయికి మీరు బుద్ధి చెప్పండి, లేదంటే కౌన్సిలింగ్ తీసుకెళ్ళండి, లేదంటే ఈ అమ్మాయికి దండం పెట్ట
వాళ్ళ అమ్మగారికి గూడా చెప్పానండి. చెప్పకుండా ఏం లేవు. మీ దగ్గర ఏం చెప్పిందో, ఏం చెప్పలేదో నాకైతే తెలీదు. వాళ్ళ అమ్మగారిని పిలిపిచ్చి, ఇదిగో అమ్మ ఇలా జరుగుతుంది. మీరు కూడా ఇలానే కాపురాలు చేశారా? లేకుంటే లోకం మొత్తం ఇంత కాపురాలు చేస్తుందా?
చెప్పారు.
ఏం మీ ఆయన తాగలేదా? ఎవరాయన తాగట్లేదా? సోషల్ డ్రింకింగ్ అనేది ఇవాల్టి రోజున కామన్. ఆవిడకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే ఆవిడ గూడా ఈమెకే సపోర్ట్.
సరే, ఆ అమ్మాయి ఏదో తెలియక అనింది అనుకోండి, ప్రతి భార్య చెప్తుంది సరే అలా నచ్చదేమో, ఎందుకంటే 17 yearsకే పెళ్ళి అయిపోయింది, నా భర్త నా సొంతం, ఇంకోటితో అలా ఫోటోలు దిగడం అవన్నీ నచ్చదని ఆ అమ్మాయి అనింది.
సరే వంట
ఆ అమ్మాయి ఓన్లీ మాటల రూపంలో అనింది. కానీ నువ్వు చేసిందేంటి? ఇంత పద్ధతిగా మాట్లాడుతున్నావు కదా, అమ్మాయి ఇలా చేసింది అలా చేసింది, వాళ్ళ అమ్మని పిలిపించాను, వాళ్ళ అమ్మకి చెప్పాను, ఇలానే ఉంటారా మీ ఇళ్లలో అన్నావు. మరి నువ్వు చేసిన పని ఏంటి?
అంటే మేడం అనేది ఏంటంటే వర్చువల్గా ట్యాగ్ చేస్తేనే ఫేస్బుక్లో అది ఇది ఇంతంత ఫీల్ అయ్యావు, ఇప్పుడు ఈ రియల్ ట్యాగింగ్ ఏంటి అనేది ఏంటంటారు మేడం?
రియల్ ట్యాగింగ్ ఏంటి అని.
ఎలానో నేను చేస్తే నేను చెయ్యట్లేదు, చెయ్యట్లేదు అని నేను నమ్మట్లేదు. చేస్తే దరిద్రం వదిలిద్దని.
అయ్యారా!
ఎందుకయ్యా ఇవన్నీ చెప్తావు ఈ బొక్కలోడు కారణాలు? కానీ అది కాదు, కానీ నీకు ఆ అమ్మాయి మీద ఫీలింగ్ ఉంది అని చెప్పు, ఉందా లేదా? నీకు వాళ్ళ చెల్లెల మీద కన్నుంది, పచ్చిగా మాట్లాడుకుందాం, ఆ చెల్లెల మీద కన్నుంది, నీకు ఆ అమ్మాయి వైపు ఇప్పుడు ఈ అమ్మాయితో లింక్ పెట్టుకోవాలంటే కనుక అక్కడ ఒక కారణం చూపెట్టకపోతే కనుక ఇక్కడ లింక్ పెట్టుకోలేము అనేటటువంటి ఒక ఆలోచన తట్టింది కాబట్టి లింక్ పెట్టుకున్నావు, ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ అంతా అల్లేవు.
అనుమానిస్తుంది కదా అని వంక పెట్టుకొని ఎప్పటి నుంచి పరిచయం ఆ అమ్మాయితోటి ఫిజికల్‌గా మీకు? ఎలా పడేసావు అసలు ఆ అమ్మాయిని, మరదల్ని? ఇంటికొచ్చింది కదా అని చెప్పి ఏం జరిగింది?
మంచి సాఫ్ట్గా మాట్లాడేటటువంటి నేచరు, మంచి వాక్చాతుర్యము, ఇంటలెక్చువల్ బ్రెయిన్.
ఆ సీన్ ఎట్ట జరిగింది? క్లారిటీగాను, తెలివిగా మాట్లాడుతున్నాడు.
ఈ అమ్మాయే కాదు ఇంకా చాలా మంది పడేదానికి అవకాశం ఉంది ఇటువంటి ఈ మనస్తత్వం, ఇటువంటి
అవును.
ఆ అమ్మాయి అలా రియాక్ట్ అయ్యిందంటే ఈ అబ్బాయి ఇంకొంచెం ఎక్కువే చేస్తుంటాడు.
యాటిట్యూడ్ ఉన్న వాళ్ళతో. సరే
అందుకే ఆడవాళ్ళు మరీ అంత ఈజీగా రియాక్ట్ అవ్వరు కదా.
లాజిక్ పట్టుకొని మిస్టేక్ చూపించి మరి ఎవిడెన్స్‌తో అవునండి చేశాను అంటున్నాడు.
ఆ అమ్మాయితో నీకు సోకాల్డ్ ప్రేమ, శారీరక వాంఛ, లేదంటే నీ భార్య మీద తీసుకోవాల్సినటువంటి పగ, ఏ కారణం చేత ఆ అమ్మాయికి టైఅప్ అయ్యావో చెప్పు.
రెండూనండి.
ఏంటా రెండు? మూడు చెప్పాను, ఏ రెండు?
ఆ అమ్మాయి మీద కోపం. నేను చేసినా, చేయకపోయినా ప్రతిసారి.
ఓకే.
ఇంకోటి పిల్లోడి ముందు మాట్లాడుతా ఉంటది.
ఆ!
నాకది మోస్ట్ ఇప్పుడు ఆ అమ్మాయి ఎవడో ట్యాగ్ చేస్తే ఆ అమ్మాయికి ఎంత బీపీ రైజ్ అయితదో, నా
Right. Okay.
పాప అంటున్నా.
పిల్లల ముందు మాట్లాడితే నాకు దానికి డబుల్ బీపీ రైజ్ అయితది.
Okay. No, that's a genuine reason. అది బీపీ పెరగటం కామనే, కానీ బీపీ పెరిగి చెల్లెలతో లింక్ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చిందా?
నాకు బీపీ పెరిగినంత మాత్రాన ఆ అమ్మాయి నా మీద ఇంట్రెస్ట్ చూపియదు కదండీ!
ఏమైంది? ఆ అమ్మాయి నీ మీద ఇంట్రెస్ట్ చూపెట్టిందా?
యెస్. తన ఇంట్రెస్ట్
ఆ అమ్మాయి ఏమందంటే మాయ మాటలు చెప్పాడు, మత్తు మాటలు చెప్పాడు, అక్షింతలు జల్లాడు, పెళ్లి
ఆ! ఒకసారి
బాగా
చేసుకుంటా అన్నాడు.
కమిట్ అయిపోవడం వల్ల
తీసుకెళ్తాడు, అవి ఇవి కొనిపిస్తాడు, బయటికి షికార్లకు తిప్పుతాడు, ఇవన్నీ చెప్తుంది ఆ అమ్మాయి.
ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరిని అబద్ధాలు చెప్తున్నారు, లేదంటే మీ ఇద్దరు కలిపి మా అందరి చెవుల్లో పువ్వులు పెడుతున్నారా?
కాదండి. ఇప్పుడు ఆ అమ్మాయి వస్తా ఉంటది. చదువు పర్పస్ ఆ అమ్మాయి మాకు సిటీలోనే ఉంటది.
హ్మ్.
అప్పుడప్పుడు ఇంటికి వస్తూ, వెళ్తూ ఉండేది.
హ్మ్.
తను కూడా నాకు చెప్పేది, బావుంది. ఇట్లా నేను లైఫ్‌లో ఇట్లా ఎళ్ళాలనుకుంటున్నాను, అట్లా ఎళ్ళాలనుకుంటున్నాను.
హ్మ్.
నా ఎయిమ్స్ ఇవి. అలా మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఒక అనుకోని రోజున ఈ ఘటన జరిగింది.
వర్షం పడిందా?
దాన్నెందుకు అంత కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు? 2 ఇయర్స్ కంటిన్యూ చేశారు.
హ్మ్.
అనుకోని రోజున సార్ అన్నట్టు వర్షం పడిన రాత్రి కలిసిన వ్యవహారం కాదు గదా! తర్వాత కూడా కంటిన్యూ అయ్యింది. ఎన్ని సార్లు వర్షాలు పడినాయి?
ఇవన్నీ బుల్షిట్ స్టోరీస్ అమ్మా, ఇవన్నీ కాదు
ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంట తెలుసా మీకు?
తెలుసు.
మా బావే న్యాయం చెప్తాడండి అంటుంది. ఏం న్యాయం చెప్దాం అనుకుంటున్నావు? ఇస్తే ఇద్దరినివ్వండి లేకపోతే ఏదో ఒక లడ్డు ఇవ్వండి అనటానికి లేకుండా మాట్లాడుతున్నావుగా.
కాదు అసలు
అలా
2 లడ్డూలు
ఏంటి?
కుదరదు కదా.
కావాలంటున్నావు.
ఓకే, ఇప్పుడు ఇది క్రైసిస్ సిచ్యువేషన్లో ఉన్నది, ఇది పిల్లలకి సంబంధించిన భవిష్యత్తు, నీ కొడుకు కూతురుకో లేదంటే ఆ అమ్మాయి కడుపులో ఉన్నటువంటి బిడ్డకు సంబంధించినటువంటి జీవితం, రెండు కుటుంబాలకు సంబంధించిన వ్యవహారం.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇది ఇప్పుడు వరకు రెండు వైపుల కుటుంబాలకు వెళ్ళలేదు. కబడ్దార్, కుటుంబాల వరకు వెళ్ళిందంటే చంపి పోగులు పెడతారు మిమ్మల్ని. అక్కడి వరకు వెళ్ళలేదు కాబట్టి ఏదైనా కూడా సానుకూలంగా ఇక్కడే తేల్చుకొని మీ మొహాలు ఎవరికి కనిపించట్లేదు.
ఇలా అయితే నువ్వు చెప్పే సమాధానం కుదరదు కదా.
ఇద్దరు కావాలి లేదంటే ఇద్దరు వద్దు, నువ్వేమనుకుంటున్నావు?
ఇద్దరు కావాలి అంటే కుదరదు కదా.
What you think about yourself?
కోర్ట్‌లు కూడా అయ్యే చెప్తుంది కదండీ!
ఏం చెప్తున్నాయ్యా?
ఏం కోర్టులు చెప్తాయి
కోర్టులో ఏం చెప్తుంది?
ఇద్దరికీ ఇష్టం ఉంటే ప్రొసీడ్ అవ్వచ్చు అని.
ఏంది మేడం ప్రతి వాళ్ళు ఈ పాట పాడుతున్నారు?
అదే ఇది నిజంగా ఏం చెప్తుంది కోర్టులో ఏం చెప్తుంది చెప్పండి? అక్రమ సంబంధాలు పెట్టేసుకొని తిరిగేయండి గాలికి, సంసారాలు నాశనం చేసుకోండి.
2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు చేసేసుకోవచ్చా అండి ఇప్పుడు?
ఇప్పుడు అట్లాగే మాట్లాడుతున్నాడు. ఏ కోర్టులో ఏ చట్టంలో చెప్పిందో చెప్పండి? ఏ జడ్జిమెంట్ చెప్పింది?
అడల్ట్స్‌కి ఇష్టమైతే ప్రొసీడ్ అవ్వచ్చని.
ఏంటి ఏం ప్రొసీడ్ అవుతాడు?
చెప్తా. దాని ఎక్స్‌ప్లనేషన్ చెప్తాను. అడల్ట్స్ ఇష్టపడితే అక్రమ సంబంధాలు పెట్టుకొని కాపురాలు నాశనం చేసుకోండి అని చెప్పింది.
ఇలా కడుపులు చేయొచ్చు అని కూడా చెప్పేసిందా?
దీనికి నిజంగా నీలాంటోళ్ళే బయట ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకొని తిరుగుతున్నారయ్యా.
చాలా దారుణంగా ఉంది మేడం ఇది.
ఇది మీకున్న అసలు నాలెడ్జ్ లేని ఒక జడ్జిమెంట్.
మీరు అదే మేడం, అన్ని తెలిసినోడికి చెప్పచ్చు, ఏమీ తెలియనోడికి చెప్పచ్చు.
ఎందుకంటే అది సెంటెన్స్ న్యూస్ పేపర్‌లో గాని, టీవీలో గాని ఎలా వస్తాయంటే డైవర్స్ పెండింగ్ ఉండగా సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చు. అది ఇది కాదు. డైవర్స్ పెండింగ్ ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటే చట్ట ప్రకారం నేరం, బైగామీ కేసు, లోపల అబోవ్ 7 ఇయర్స్ పనిష్మెంట్‌తో లోపలికెళ్ళాలి ఇద్దరు. జ్ఞానం ఉండదు. పూర్తిగా జడ్జిమెంట్ ఏంటో చదవరు. వాళ్ళేదో వ్యూస్ కోసం మీకేస్తారు, మీరు చూస్తారు. ఇక ఇప్పుడు మీరు అడుగుతున్న సెన్సేషన్ కోసం టాపిక్ ఏంటి అంటే అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు మేజర్‌లయితే. ఎవ్వడేమి పీకలేడన్నట్టు మాట్లాడుతున్నారు.